మార్కు ఒకటి నలభై చూడండి ఒకసారి.
ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను.
ఆ ఆ ఉమ్ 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 ఉమ్. అంటే ఇప్పుడు సమస్త శరీరం మీద దేవుడికి ఏముందంట? రోగం మీద అధికారం ఉంది, పాపం మీద అధికారం ఉంది, అన్ని విషయంలో ఏముందంట ఆయనకి అధికారం ఉంది. ఎందుకు మన మీద ఆయనకి అంత అధికారం? నిన్ను నన్ను ఏమిచ్చుకున్నాడు? రక్తం ఇచ్చుకున్నాడు, ప్రాణం పెట్టుకున్నాడు. అందుకే నీ మీద నా మీద ఎవరికి ఉంది అధికారం? సాతానుడికి లేదు. ఎవరి మీద ఉంది? నీ కొరకు ప్రాణం పెట్టిన నీ దేవుడికి అధికారం ఉంది కాబట్టి, అధికారము ఉందని దేవుడు ఏం చేశాడంటే తన అధికారాన్ని ఎలా ఉపయోగించాడు? దుర్వినియోగంగా ఉపయోగించలేదు. తనకున్న అధికారం ప్రజల బాగు కోసం ఉపయోగించాడు. ఆ కుష్ఠరోగి అక్కడికి వచ్చినప్పుడు, ప్రభువా నన్ను కనికరించు, నన్ను శుద్ధీకరించు అంటే దేవుడు ఏం చేశాడు చెప్పండి? శుద్ధీకరించాడు. ఆ ఒక్కడేం చేశాడు తెలుసా? ఆ ప్రదేశం అంతటికి వెళ్ళి బాగు చేసిన దేవుని సువార్త ప్రకటించారంట. ఆమేన్. మీరు ఎప్పుడైనా సరే దేవుడి సువార్త వ్యక్తిగత మొక్కల గురించి వెళ్ళి బ్యాగ్లో కొన్ని కరపత్రాలు పట్టుకుని వెళ్ళి చేసేమని హల్లెలూయా చెప్పండి. దేవుడు మీకు అద్భుతాలు చేయాలి? దేవుడు మీకు ఆశ్చర్యకాలు చేయలేదా? నమ్మిన తర్వాత ఏ కార్యం మీకు చేయలేదా? చేశాడా లేదా? కానీ నువ్వు చెయ్యవు, నువ్వు చెయ్యవు. ఆ కుష్ఠరోగి దేవుడి దగ్గర క్షమాపణ పొందుకున్న దగ్గర దేవుడు స్వస్థపరిచిన తర్వాత ఆ దేవుడి కొరకు ఆ ప్రాంత కపెర్నహూము అంతా కూడా ఏం చేశాడట? సువార్త పరిచర్య చేసి దేవుడు మహింపరిచాడు. నిన్నెందుకు దేవుడు పిలుచుకున్నాడంటే, నీ కొరకు ఎందుకు ప్రాణం పెట్టాడంటే, నీ కొరకు ఎందుకు రక్తం ఇచ్చి కొనుక్కున్నాడంటే, దేవుని నీవు ఈ లోకములో లోకుల మధ్యలో దేవుడు చేసిన అద్భుతమైన కార్యాల కొరకు సాక్షిగా నిలబడి దేవుడు మహిమపరుస్తావని. చూడండి అక్కడ ఏం చేసేసారు చెప్పండి, చదవండి అక్కడ.
అప్పుడు ఆయన ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకొని నీవు శుద్ధుడు అయినందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వారిని పంపివేసెను.
ఆ ఉమ్ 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 ఉమ్. ఎన్ని కార్యాలు జరిగినా మీరు కానుక లేదు. ఎందుకు ఇలా ఫాస్ట్గా వెళ్తే మనం కానుక ఏమని ఇప్పుడు ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? ఏసై చెప్తాడు శరీరానికి ఉన్నప్పుడు. పాత నిబంధనలో చెప్పలేదు. కొత్త నిబంధన ఏమంటారు? నీకు ఏదైనా కార్యం జరిగినా